Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. ఇప్పుడేంటి వెడ్డింగ్ ఇన్విటేషన్ అనుకుంటున్నారా? సారీ అండి, లేట్ అయింది. ఏంటో చెప్తా. Welcome back to our channel. మా అన్నయ్య మ్యారేజ్ అండి, కేశగోని వారి పెండ్లి వివాహం, మల్లేష్ గౌడ్, లావణ్య. ఆగస్టు 10 ఆల్రెడీ అయిపోయింది, మీ అందరికీ తెలుసు. 1 మంత్ బ్యాక్ పోస్ట్ చేయాలి ఈ వీడియో, కానీ ఇప్పుడు కొంచెం లేట్ అయ్యి పెళ్లి పనులలో పడి అసలు వీడియో పోస్ట్ చేయలేదు. అన్ని వీడియోస్ తీసి పెట్టినండి, హల్దీవి, వెడ్డింగ్వి, ఇంకా షాపింగ్వి, బారాత్వి, అవన్నీ వీడియోలు తీసి అలాగే ఉంచిన, ఎడిట్ చేయలేదు, పోస్ట్ చేయలేదు, టైం లేదు. పెళ్లి పనులలో పడి హడావిడి హడావిడి అయిపోయినాం. తర్వాత ఇంకా మా ఇంటికి వచ్చేసిన, కొంచెం బిజీ బిజీ అయిపోయినా, అందుకని వీడియోస్ అన్నీ పోస్ట్ చేయలేదు, తీసి పెట్టిన. వీళ్ళంతా మా చుట్టాలు, మా చెల్లెలు, తను మా మరదలు, తనేమో వాళ్ళ ఫ్రెండ్, మా ఇంటి పక్కనే. కార్డ్స్ కొంచెం సెట్ చేసి పెడదామంటే వచ్చిర్రు, అన్నీ సెట్ చేసిర్రు. 500 కార్డ్స్ తీసుకున్నాం. వాటన్నిటికీ ఫోల్డింగ్ చేసి పెట్టి పసుపు కుంకుమ పెట్టి పెట్టిర్రు పక్కకి. అవన్నీ వాళ్ళు తీసేసేటప్పుడు నేను వీడియో తీసుకున్నా. నేను మస్తు బిజీ అయిపోయిన పెళ్లి పనులలో. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you for watching my video. Bye bye.